హాయ్ అండి, good morning. Morning morning tea అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. టీ ప్రిపేర్ చేయాలంటే టీ పొడి అయితే కంపల్సరీ. టీ పొడి వేసేసాను, కొద్దిగా వాటర్ వేసేసి. అంతకు మించి ఫస్ట్ ఏంటంటే స్టవ్ అయితే ఆన్ చేసేస్తాను అనమాట. సో ఇది కొద్దిగా బాయిల్ అయిపోయిన తర్వాత డికాషన్ వచ్చేసిద్ది కదా, ఆ తర్వాత నేను మిల్క్ అయితే వేసేస్తానండి. మిల్క్ అయితే మీకు క్లిప్లో అయితే యాడ్ అవ్వలేదు, ఎందుకంటే <laughs> నా దగ్గర ట్రైపోడ్ లేదు, ఒక హ్యాండ్తో చేయాలంటే కష్టమైపోతుంది. సో అందుకే మిల్క్ అయితే వేసాను. ఈ మిల్క్ వచ్చేసి ఇంకా పెరుగు కోసం అనమాట. టీ ప్రిపేర్ చేసేటప్పుడే ఇలా బాయిల్ చేసి పెట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాత పెరుగు తోడు పెట్టేస్తాను అనమాట. ఇది ఎండాకాలమే కాబట్టి ఆఫ్టర్నూన్ కల్లా పెరుగు అయితే మనకు ప్రిపేర్ అయిపోద్దండి. అదే చలికాలంలో అయితే మాత్రం నైటే వేసుకోవాలి, లేకపోతే తొందరగా గడ్డగట్టదు కదా. సో అది. అండ్ ఇందులో కొద్దిగా చక్కెర కూడా వేసేసాను. ఆ తర్వాత ఇంకా ఏం టిఫిన్ ప్రిపేర్ చేద్దామా అని ఆలోచించి ఏ టిఫిన్ ప్రిపేర్ చేసినా కానీ వేరుశనగ పల్లి పచ్చడి మాత్రం ఉండాల్సిందే అనమాట. అది మాత్రం కంపల్సరీ ప్రతిరోజు. సో అది ఇక్కడైతే మిల్క్ అయితే బాయిల్ అయిపోయాయి. ఆ తర్వాత ఇక్కడ టీ కూడా బాగా బాయిల్ అయిపోతుంది. మరీ ఎక్కువసేపు బాయిల్ అయితే చేయను టీనైతే. ఎక్కువ మరీ మరిగిచ్చేసినా అదొక టేస్ట్ లాగా వచ్చేసిద్దండి. సో మరి అంటే నాకు ఎలా ఇష్టమో ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను టీ మాత్రం. సో అది టీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా టీ తాగేసిన తర్వాత వేరుశనగ పల్లిని ఫ్రై చేసేసుకుంటాను అనమాట. ఫస్టే ఫ్రై చేద్దామని చెప్పేసరికి అది మళ్ళీ టీ చల్లారిపోద్దని చెప్పేసి వద్దులే ఫస్ట్ టీ తాగేద్దామని చెప్పేసి ప్రశాంతంగా టీ అయితే తాగేసేసాను. టీ తాగేటప్పుడు మాత్రం కొద్దిగా ప్రశాంతత వహించాలన్నమాట, లేకపోతే ఆ టీ తాగే ఇది పోద్ది నాకు. సో అది. అండ్ ఇక్కడైతే బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫస్ట్లో అయితే కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకునేదాన్ని. ఇప్పుడు చాలాసార్లు చాలా రకాలుగా మార్చాను ఈ పచ్చడి కూడా నేను. ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు కొద్దిగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుంటాను. పచ్చిమిర్చి ఏంటబ్బా అన్నున్నాయి అనుకుంటారేమో, అది అంత కారం లేవండి. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఏం చూపిస్తున్నానంటే ఇడ్లీ పిండి అయితే ఉందన్నమాట. ఇడ్లీ అయితే వేస్తున్నాను ఈరోజు. సో అది కూడా నార్మల్ ఇడ్లీ కాదు, ఏం ఇడ్లీ వేస్తానో మీతో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి. ఫుల్లో పెట్టి ఫ్రై చేస్తే మాడిపోతాయి కాబట్టి ఇంకా లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రతిరోజు ఏంటంటే ఇడ్లీ దోశ, దోశ ఇడ్లీ ఇదే అయిపోయిందండి. ఎందుకంటే ఇంట్లో మా బాబు అదే తింటాడు కాబట్టి. నేనైతే మొన్న ఉప్మా ప్రిపేర్ చేసుకున్నాను. అప్పుడప్పుడు ఉప్మా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. బట్ ఇవి ఒక్కొక్కసారి ఏంటంటే బోర్ కొట్టేస్తే ఒక్కొక్కసారి బోర్ కొట్టవు. బట్ కంపల్సరీ అయితే ఉండాలన్నమాట ఈ రెండు పిండ్లు అయితే మాత్రం. ఒక్కొక్కసారి ఏంటంటే రెండు ఒకేసారి అయిపోయినప్పుడు రెండు ఒకేసారి వేసుకుంటానండి, లేదంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిలాగా వేసుకుంటూ ఉంటాను. సో అది. అండ్ ఇక్కడ పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా పుట్నాలు కూడా వేసేసి కొద్దిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ ఆ మిల్క్లో వచ్చేసి చల్లారడానికి అలా మూత లేకుండా పెట్టాను. మళ్ళీ మూత లేకుండా పెట్టాను అనుకుంటారేమో మీరు. కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా తోడు వేసేసి ఇంకా మూత అయితే పెట్టేస్తాను అనమాట. నార్మల్గా మూత లేకుండా అలా పెట్టడం అంటే నాకు అసలు ఇష్టం ఉండదు. బట్ నేను మర్చిపోతాను మళ్ళీ తోడు వేయడం అని చెప్పేసి అలాగే పెట్టున్నాను అనమాట. సో అది ఈ రోజు నేను ప్రిపేర్ చేస్తున్న బ్రేక్ఫాస్ట్ ఏంటంటే క్యారెట్ ఇడ్లీ అనమాట. క్యారెట్ ఇడ్లీ అంటే బాబుకి చాలా ఇష్టం అండి. సో ఇది మొన్న స్మార్ట్ బజార్లో తీసుకున్నాను కదా, అదనమాట. ఇది తురుముకునేది బాగా తురుముందండి. అదైతే మాత్రం బాగా షార్ప్గా ఉంది, కొత్తది కదా. <laughs> సో అది ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత మనం రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి వేసి దాని మీద గార్నిష్ లాగా వేసి పెట్టొచ్చు. నేనేందంటే ఇడ్లీలోనే కలిపేస్తున్నాను అనమాట క్యారెట్ని. కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఏంటంటే ఇంకా వంట సోడా వేసేసుకుని బాగా కలిపేస్తాను. లైట్గా వేస్తాను వంట సోడా కూడా, ఎక్కువ వేయను. ఈ విధంగా కలిపేసుకుని పెట్టుకుంటే ఏంటంటే బాగా టేస్ట్గా ఉంటుంది క్యారెట్ ఇడ్లీ. ఫస్ట్ ఎక్కువ ప్రిపేర్ చేసేదానండి, ఈ మధ్య అయితే తగ్గించేసాను. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే బాబు గుర్తు చేశాడు, క్యారెట్ ఇడ్లీ తిని చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి. నాకు అంత ఇష్టం ఉండదు కానీ బాబుకి చాలా ఇష్టం క్యారెట్ ఇడ్లీ అయితే. సో అందుకని చెప్పేసి క్యారెట్ ప్రిపేర్ చేద్దాం అని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ టైం అయిపోతుంది బాబుకి, అయినా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తానండి. ఫైనల్గా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మనం ఎలాగో పల్లీ పచ్చడి ప్రిపేర్ చేసాం కాబట్టి ఇంకా అది, అలాగే నా దగ్గర మునగాకు పొడి ఉంది. సో దాంతో ఇంకా హ్యాపీగా అయితే తినేసేసాము. బాబు అయితే ఆల్రెడీ తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా నా కోసం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట నేను. సో అది మార్నింగ్ ఏంటంటే కొద్దిగా హడావుడిగా ఉండిద్దండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.